హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియో చూస్తున్న వారికి కూడా చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన గౌస్ భాషా గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను వెంకటేశ్వరపురం వచ్చానండి. ఇక్కడ కొంచెం ముస్లిం ఏరియా ఇది, ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు కూడా ఉంటారు, ఇద్దరు ఉంటారండి, 2 in 1 లాగా. అంటే నాకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారు కొంచెం ముస్లిం ఏరియాలో పంచండి అని నన్ను రిక్వెస్ట్ చేశారనమాట. అందుకని నేను ఈరోజు ముస్లిం ఏరియాకి వచ్చాను అనమాట. ఇది వెంకటేశ్వరపురం కాలనీ. కాలనీ అంటే వెంకటేశ్వరం అంటే చాలా పెద్ద ఏరియా అండి. భగత్ సింగ్ కాలనీ అన్నీ వెంకటేశ్వరపురంలోనే వచ్చేస్తాయి. సరే అని చెప్పి నేను ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారి కోరిక మేరకు ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని వెంకటేశ్వరంకి వచ్చాను. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నానండి. చూడండి ఎంతమంది, చాలామంది వచ్చారండి ఈరోజు ఫుల్గా. అసలు నిమిషంలో అయిపోయాయి. ఎందుకంటే ఎలక్షన్లు కదా, ఎలక్షన్లు అందరు డబ్బులు ఇస్తున్నారంట. అందుకని అందరూ ఇళ్ళల్లో ఉన్నారన్నమాట, బయటికి వెళ్లకుండా. అది ఎప్పుడు వచ్చిస్తారో తెలియదు కదా వాళ్ళకి డబ్బులు. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు అందరూ వస్తుంటారు కదా, అందుకని మామూలుగా పనులకి వెళ్ళిపోతారు వీళ్ళందరూ. పనులకి వెళ్ళిపోయి సాయంత్రం అలా వస్తారు. అట్లా కాకుండా వీళ్ళందరూ ఇంట్లో చూడండి ఎంతమంది గుంపులు గుంపులుగా వచ్చేసారనమాట. నాకు ఎందుకో డౌట్ వచ్చి ఎక్కువ ప్యాకెట్లు తీసుకెళ్ళిపోయాయి ఈరోజు, కరెక్ట్ సరిపోయాయి అన్నీ. అందరు ఇళ్ళలోనే ఉన్నారు. ఎప్పుడు నేను మామూలుగా చెప్పేసాను అన్నదాన కార్యక్రమం ముందే చెప్పి పంపించేస్తాను కదా. అక్కడ ఒక అబ్బాయి ఉంటాడు, నాకు తెలిసిన అబ్బాయి. అబ్బాయి ఫోన్ చేసి చెప్పారనమాట, ఇలా నేను అన్నదాన కార్యక్రమం వస్తున్నా అంటే అని చెప్పి పెడతాడు అనమాట. అంతే లేట్ అవ్వకుండా, మళ్ళీ ఎండ అలా ఉంటుంది కదా, అందుకు లేట్ అవ్వకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తే ముందు చెప్పి పంపించేస్తాను. సరే అందరూ నేను పోయే అందరూ రెడీగా ఉన్నారనమాట. రెడీగా ఉన్నారు అందరూ. ఒక్కొక్క ప్యాకెట్ రెండు రెండు ప్యాకెట్లు తీసుకెళ్ళిపోయారు. అంటే కొంతమంది రారు కదా, ఇళ్ళల్లో ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు రాలేరు, వాళ్ళకని కూడా తీసుకెళ్ళిపోతారు రెండు రెండు ప్యాకెట్లు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి, గౌస్ భాషా గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నాతో పాటు అబ్బాయి కూడా నిలబడుకున్నాడు మరి వాడికి వాళ్ళ ఇష్టం అనమాట. నేను వెళ్తూనే వచ్చేస్తాడు. అంటే ఆంటీ నేను పంచుతాను అట్లా అంటాను అనమాట. సరే నన్ను నిలబడుకుని వాడిని పక్కన నిలబెట్టుకుంటాను. ఎప్పుడు ఆ వీధికి ఎప్పుడు పోయినా వాడే నిలబడతాడు అనమాట. కరెక్ట్ నన్ను నా కారు దగ్గరికి వచ్చేస్తాడు. వాడికి ఇష్టం అనమాట అలా పంచడం.
మన సంస్థ తరఫున ఒక ముసలి వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం కదండి, అది కూడా అయిపో వస్తుంది. అది మొత్తం అయిపోయిన తర్వాత వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వీడియో చేశాను, అయిన తర్వాత మొత్తం ఒక పెద్ద వీడియో లాగా చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇద్దరు ముసలి వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు చాలా పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఎవ్వరు లేరనమాట. వాళ్ళు చిన్న గుడిసెలో ఉంటే వాళ్ళకు ఒక మన సంస్థ తరఫున ఒక ఇల్లు కట్టిస్తున్నాము. కొంచెం ఫండ్ వచ్చింది, ఇంకా నా చేతి వేసి కడుతున్నాను. భగవంతుని దయ వల్ల ఇల్లు కూడా ఒక 2-3 రోజులు పూర్తి అయిపోతుంది. పూర్తి అయిపోతే మళ్ళీ ఆ వీడియో కూడా పెడతాను మీకు. ఇది మన సంస్థ తరఫున మొట్టమొదటిసారిగా ఇల్లు కట్టిస్తున్నాం అన్నమాట. ఇంకా మనం ఇంకా ఎన్నెన్నో పేదవాళ్లకు ఇంకా ఎన్నెన్నో సహాయ సహకారాలు అందించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.